హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to our channel. నేను మీ పల్లవి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే నార్మల్ పూరీలు కాకుండా ఇలా పచ్చి కొబ్బరితో పూరీలు చేసుకుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా అమోఘంగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పచ్చి కొబ్బరి కాయలు కొట్టినప్పుడు కొబ్బరి వేస్ట్ అవుతుంది అని అనుకోకుండా ఇలా కొబ్బరితో పూరీలు కనుక చేశారంటే పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు అండ్ మీకు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. అండ్ పచ్చి కొబ్బరి పూరీల కోసం అయితే నేను వచ్చేసి ఇక్కడ ఒక కొబ్బరికాయని తీసుకున్నానండి. కొబ్బరికాయని ఈ విధంగా పైన ఉన్న బ్లాక్ లేయర్ అంతా పీలప్తో తీసేసుకోవాలి. అప్పుడే చక్కగా వైట్గా చాలా బాగా కనిపిస్తాయి. కాబట్టి ఆ విధంగా పచ్చి కొబ్బరిని తీసుకొని దానిపైన ఉన్న బ్లాక్ లేయర్ని తీసేస్తే ఇలా వైట్గా కనిపిస్తాయి. వీటిని మనం ఎన్ని పూరీలు చేసుకోవాలనుకుంటే అంత క్వాంటిటీలో తీసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ 1 కప్పు అయితే తీసుకుంటున్నాను చూడండి. 1 కప్పు ఒక కొబ్బరికాయ తీసుకుంటే 1 కప్పు ముక్కలు అయినాయి. సో వాటిని అయితే మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీకి పట్టుకుంటున్నాను. అండ్ మీరు తురుముకున్నా పర్వాలేదండి. ఈ పచ్చి కొబ్బరిని తురుముకున్న తర్వాత మళ్ళీ మిక్సీకి పట్టుకున్నా కూడా మెత్తగా అవ్వాలి పేస్ట్. సో డైరెక్ట్గా నేను తురుముకోవడం ఎందుకని డైరెక్ట్గా మిక్సీకి అయితే పట్టేస్తున్నాను. ఈ విధంగా మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలి. ఈ పచ్చి కొబ్బరిని ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పేస్ట్గా పట్టుకోవాలండి. అప్పుడే పూరీలు చాలా చక్కగా పొంగుతాయి. ఈ విధంగా పేస్ట్ పట్టుకున్న తర్వాత దీన్ని అయితే నేను మెజర్మెంట్ తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి 1 కప్ అయిందండి. నేను 1 కొబ్బరికాయ తీసుకుంటే 1 కప్పు పేస్ట్ అయితే వచ్చేసింది. ఈ విధంగా మెజర్మెంట్ తీసుకొని చేసుకుంటే కొలత పర్ఫెక్ట్గా ఉంటుంది. సో తర్వాత నేనైతే వేరే ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఈ కొబ్బరి తురుముని 1 కప్పు వేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి పూరీలకు ఎక్కువ ఐటమ్స్ కూడా ఏమీ పట్టవు. తర్వాత అదే కప్పుతోని ఈ 2 కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. అండ్ 1 కప్పు కొబ్బరి తురుము తీసుకుంటే 2 కప్పుల బియ్యం పిండి తీసుకొని కొద్దిగా సాల్ట్ను వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోవాలి. మనం పూరి పిండిని ఏది విధంగా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా ఈ పిండిని కూడా కలుపుకోవాలి. ముందుగా మనం కొబ్బరి వేసాం కాబట్టి ఫస్ట్ కొబ్బరిని పిండిని కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ అలా మొత్తం స్మూత్గా కలిపేసుకోవాలి. బియ్యం పిండితో పూరీలు పొంగుతాయా లేదా అని అనుకోకండి. బియ్యం పిండి అండ్ కొబ్బరి తురుము వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చక్కగా పొంగుతాయి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి ఇలా స్మూత్గా కలిపేసుకొని పక్కన పెట్టేసేయాలి. ఒక 10 to 15 minutes మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. పిండి కాస్త స్మూత్గా అవుతుంది. సో చూడండి, పిండిని ఈ విధంగా మొత్తం కలిపేసుకొని స్మూత్గా ఒక 10 to 15 minutes పక్కన పెట్టేసామంటే పూరి పిండి రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని వేడయ్యేలోపు మనం పిండినైతే మనం పూరీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడండి, పిండి అయితే స్మూత్గా రెడీ అయిపోయింది. తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని ఉండలుగా చుట్టుకొని పూరీలు అయితే రెడీ చేసుకోవాలి.
ఈ పూరీలు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. బియ్యం పిండితో పూరీలు చేస్తున్నాము. ఈ బియ్యం పిండికి మనం వేడి వాటర్ అలా ఏమీ పోయలేదు, కూల్ వాటరే వేసుకోవాలి. కూల్ వాటర్ వేసుకున్నా సరే పూరీలు అయితే వచ్చేస్తాయి. కొద్దిగా పొడి పిండి వేసుకొని మనం జొన్న రొట్టె చేసుకున్న మాదిరిగా చేసుకోవచ్చు, లేదంటే చపాతీతో కూడా ఇలా చక్కగా తాల్చుకోవచ్చు, వచ్చేస్తాయి. తర్వాత ఒక గిన్నెను కానీ మీకు పూరి సైజ్కి తగ్గట్టుగా ఒక గిన్నెను, ఒక గ్లాస్ని ఏదైనా సరే తీసుకొని ఒక దానిపైన పెట్టేసి అచ్చు తీసేసి మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టాం కదండి. సో ఆయిల్లో వేసేస్తే పూరి అయితే రెడీ అయిపోతుంది. పూరీలు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. వేడిగా ఉన్న ఆయిల్లో వేస్తేనే చక్కగా పూరీలు అయితే పొంగుతాయి. సో చూడండి ఎంత చక్కగా పొంగిందో, పూరి అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా అన్ని పిండి ముద్దలను అయితే పూరీలు చేసుకోవాలి. నార్మల్ పూరీల కంటే ఈ పూరీలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అండ్ ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్లో కూడా ఈ పూరీలు చేసి పెట్టవచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా పిల్లలకి ఈ పూరీలు పెట్టవచ్చు, చాలా ఇష్టంగా తింటారు. అండ్ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పూరీలు ఈ విధంగా చేసుకొని పూరి చట్నీ కనుక చేసుకొని తిన్నారంటే కొబ్బరి పూరీలు చాలా అంటే చాలా బాగుంటాయి. సో అన్ని పూరీలు అయితే చాలా చక్కగా పొంగుతున్నాయి. మనము ఈ పూరీలు ఎక్కువ మందం కూడా చేయకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా కాస్త మందంగా చేసుకుంటే సరిపోతుంది. పూరీలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇలా వేసి వేయగానే పూరి అయితే పొంగి కాలిపోతుంది. సో అలా రెడీ అయిపోయిన తర్వాత వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. దీన్ని ఎల్లో చట్నీలోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కొబ్బరి పూరీలు ఎలా చేసుకోవాలి అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్కి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. నేను ఇంకా లైక్ ఒకటే అడుగుతున్నాను. సో పూరీలు చూడండి ఎంత స్మూత్గా వచ్చేసాయి, చాలా మెత్తగా కూడా ఉంటాయి. మనకి అప్పడాల్లాగా కాకుండా స్మూత్గా వచ్చేస్తాయి ఇలా మెత్తగా. మనం బియ్యం పిండితో చేసాం కదా, అప్పడాల టైప్లో వస్తాయని అనుకోకండి, పూరి లాగానే వస్తాయి, స్మూత్గా మెత్తగా వస్తాయి. సో చూసారు కదా, పచ్చి కొబ్బరిని ఈ విధంగా పూరీలో కనుక వేసి పూరీలు చేసుకున్నారంటే పచ్చి కొబ్బరి వేస్ట్ అయింది అనే ఫీలింగ్ కూడా ఉండదు. ఒక్కోసారి మనం ఎక్కువ పచ్చి కొబ్బరి ముక్కలు అయితే ఉంటాయి మన దగ్గర, మనం పూజలు అవి చేసినప్పుడు మిగిలిపోతూ ఉంటాయి. వాటితో వేస్ట్ చేయకుండా ఈ విధంగా పూరీలు కూడా చేసుకోవచ్చు. ఎన్నో రకాల స్వీట్స్ అయితే చేసుకోవచ్చు. దానిలో ఈ పూరి ఒకటి బ్రేక్ఫాస్ట్లో చాలా ఈజీగా చేసుకునేది. దీనికి ఎక్కువ ఐటమ్స్ కూడా ఏమీ పట్టవు. So okay friends, thank you for watching my total video. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.